శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అసలు ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాల గురించి మనం తెలుసుకున్నాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురు గురుగారు, మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అసలు కుంభరాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది?
నమస్కారం అమ్మ. తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. కుంభరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా గ్రహస్థితులన్నీ కూడా మనం పరిశీలన చేస్తే జన్మంలో శని, ద్వితీయంలో రాహు యొక్క సంచారం, తృతీయంలో గురువు యొక్క సంచారం ఏప్రిల్ ముప్పై వరకు, మే ఒకటో తారీఖు నుంచి చతుర్థ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల, అలానే అష్టమ స్థానంలో కేతు యొక్క సంచారం. అయితే కుంభరాశి వాళ్ళకి తృతీయంలో గురువు ఉన్నంతకాలం చాలా బాగుంటుందని చెప్పవచ్చు. అంటే ఆర్థిక సంబంధాలు అనేవి మెరుగుపడతాయి, ఫైనాన్షియల్ పరంగా ఇంక్రీజ్ అయ్యే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే చతుర్థ స్థానంలో గురువు రాగానే మే ఒకటో తారీఖున గురువు మారంగానే కొంత ఆర్థిక సంబంధాలు అనేవి కొంత మెరుగుపడవు. అంటే పొదుపు చేయటం చాలా ఇంపార్టెంట్. అంటే దేనికి మారితే దానికి డబ్బులు ఖర్చు చేయకూడదు. అంటే ఎంత ఖర్చు చేయాలో దాని యొక్క లిమిట్, ఒక అవధి అనేది ఒకటి ఉంటుంది. ఆ పరిధిలోనే ఖర్చు పెట్టుకొని ముందుకు వెళ్ళాలి. నూతన వ్యాపారాలు కూడా మనకి ఏప్రిల్ ముప్పై వరకే చేయాలి. నూతన వ్యాపారాలు మే ఒకటి నుంచి వాళ్ళు నూతన వ్యాపార ప్రారంభం అనేది చేయకూడదు. ఒకవేళ ఇన్ కేస్ చేయాలి గురువుగారు అనుకున్నా తక్కువ పెట్టుబడితోటి మాత్రమే చేయాలి. ఎక్కువ పెట్టుబడితో చేయటం వల్ల కూడా లావాదేవీలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారంలో కూడా కొంత గొడవలు జరిగే సందర్భం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు కొంత శ్రద్ధగా వహించాలి. అలానే వాళ్ళ కుంభరాశి వాళ్ళకి జన్మంలో శనున్నాడు. అంటే వాహనాల మీద వెళ్ళేటప్పుడు సముద్రాల్లో కానీ నీటి మీద కానీ కొద్దిగా శ్రద్ధ వహించి ముందుకు వెళ్ళాలి. అలానే శని ఉన్నాడని భయభ్రాంతులు చెందాల్సిన పనేమీ లేదు వాళ్ళకి. ఎందుకంటే గోచారం వేరు, బర్త్ చార్ట్ వేరు. అంటే లాట్ ఆఫ్ డిఫరెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వాళ్ళకేదో శని భయభ్రాంతులు చెందుతూ మాకేం జరుగుతుంది అని ఆలోచన చేయాల్సిన పని లేదు. వాళ్ళ వృత్తిలో దైవత్వాన్ని చూసుకొని నిష్ణాతులైన వ్యక్తులతోటి కలయిక వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే వివాహ సంబంధాలు బాగా మెరుగుతాయి, మెరుగుపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే వధువుకు కానీ వరుడుకు కానీ బ్రైడ్ బ్రైడ్ గ్రూముకు కానీ సంబంధ బాంధవ్యాలు, పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. సంతానపరంగా ఇబ్బందులు లేకుండా లావాదేవీలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ బట్ కొన్ని చికాకులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మానసికంగా ఆందోళన, శరీరంలో కొన్ని రుగ్మతలు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శరీరంలో రుగ్మతలు ఏర్పడటానికి కారణం ఏంటంటే జన్మంలో శని ఉండటం వల్ల రుగ్మతలు ఏర్పడుతుంటాయి. అలానే ద్వితీయంలో రాహు వల్ల విదేశాలకు వెళ్ళటం, విదేశాల్లో మెరుగుపైన ఫలితాలు, విదేశాల్లో గత కాలంలో ఉన్న ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఉద్యోగాలు రాని వాళ్ళకు కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు గ్యారంటీగా ఉంటాయి. అంటే కొంత మెరుగైన ఫలితాలు బాగా ఎక్కువగా ఉంటాయని అర్థం.
అయితే అష్టమ స్థానంలో వీళ్ళకి కేతు యొక్క సంచారం వల్ల కూడా కొంత ఆరోగ్యపరంగా కొద్దిగా శ్రద్ధ పెట్టాలి. అంటే ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అలానే భయభ్రాంతులు చెందాల్సిన పని లేదు. ఆరోగ్యపరంగా బాగుంటుంది. కొద్దిగా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది కాబట్టి దాన్ని కొన్ని ప్రికాషన్స్ తీసుకొని ముందుకు వెళ్తే మనకు మంచి ఫలితాలు రిజల్ట్స్ వచ్చే అవకాశం గ్యారంటీగా ఉంటుంది. అలానే నూతన వ్యాపారాలు ఎప్పుడు కూడా ఏప్రిల్ ముప్పై లోపల ప్రారంభం చేయొచ్చు. విద్యార్థులకు మంచి కాలం. తర్వాత మే ఒకటి నుంచి కొంత చదువు మీద శ్రద్ధ పెట్టి వేరే వ్యాపకాలన్నీ కూడా తగ్గించుకొని ముందుకు వెళ్తే కూడా వీళ్ళకి మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతి పనిలో కూడా కొద్దిగా శ్రద్ధ పెట్టి మంచి ఆలోచనా సరళితోటి ముందుకు వెళ్తే వాళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. గృహ నిర్మాణం చేపట్టబడే అవకాశాలు ఉంటాయి. దాంపత్య జీవితం కూడా అనుకూలంగా ఉంటుంది. అలానే దానితో పాటు సంతానపరంగా కూడా ఇబ్బందులు లేకుండా ఉండి మంచి ఆలోచనా సరళితో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కొన్ని ఇంట్లో చికాకులు కలిగే అవకాశం ఉంటుంది. అంటే భర్త ఒక మాట అన్నాడని, భార్య ఒక మాట అన్నాడని అనవసరంగా లావాదేవీల్లో చికాకు లేకుండా ఉండాలి. బయట విషయాలన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్లో గొడవలు పడే సందర్భం అనేది ఉండకూడదు. అన్ని కొన్ని చికాకులు, కొంత కాంట్రవర్షన్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే బంధువులతోటి చాలా సహనంగా వహించాలి. మిత్రులతోటి కూడా కొంత ఆనందంగా గడపడానికి ప్రయత్నాలు అనేవి చేయాలి. అనవసరమైన లేనిపోనివన్నీ కూడా సమస్యలు తీసుకొచ్చి కాన్సన్ట్రేషన్ దెబ్బతిని అనవసరమైన అతి ఆలోచనలు, అతిగా కాన్సన్ట్రేషన్ చేయటం వల్ల కూడా వాళ్ళకి మానసికంగా ఆందోళనలు, శరీరంలో రుగ్మతలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు తిరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే కొన్ని రైతులకి చాలా అనుకూలంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు కూడా చాలా అనుకూలంగా, కళాకారులు కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే ఏదైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళకి ప్రమోషన్లు అనేవి వచ్చే అవకాశం అనేది లేదు. కానీ ఉన్నతమైన స్థానము, ఉన్నతమైన గౌరవము, సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. ఇంటిలో చికాకులే కొంత మానసికంగా ఆందోళనకు గురి చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొన్ని ప్రత్యేకంగా కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది.
గురుగారు, ఇప్పుడు ఆరోగ్యం పరంగా ఈ రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందండి?
ఎందుకంటే వాళ్ళకి జన్మంలో శని ఉండటం వల్ల ఏంటంటే ఆరోగ్యం అనేది మెరుగుపరుచుకోవాలి. అంటే నదీ స్థానం కానీ సముద్ర స్థానం కానీ, అలానే దానితో పాటు వా ప్రయాణాలు చేసేటప్పుడు కూడా కొంత డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా కొంత జ శ్రద్ధ వహించాలి. అంటే అతివేగం అనేది పనికిరాదు ఇక్కడ. అతి వేగం వల్ల కూడా అనర్థాలకు దారితీసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అతి వేగం అనేది పనికిరాదు. కాబట్టి ఆరోగ్యపరంగా శ్రద్ధ వహించాలి. అంటే దీర్ఘకాలిక రోగాలు ఉన్న వ్యక్తులు ఉంటారు, బీపీ, షుగరు, థైరాయిడ్ ఇలాంటి వాళ్ళు జన్మంలో శని ఉండటం వల్ల కూడా దీర్ఘకాలిక రోగాలు ఉన్న వాళ్ళు కూడా వ్యక్తులు కూడా కొద్దిగా జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళాలి. అంటే ఆరోగ్యం అనేది మహాభాగ్యం కాబట్టి ఆరోగ్యాన్ని ప్రధానంగా చూసుకుని ముందుకు వెళ్ళాలి. కొంతమంది మానసికంగా ఆందోళన పడి టెన్షన్ గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మానసికంగా ఆందోళన పడకుండా, టెన్షన్ గురి కాకుండా ఎంత ఆర్థిక సంబంధించిన విషయాల్లో కానీ, అప్పులు ఇవ్వటంలో కానీ, వ్యాపార విషయంలో కానీ జాగ్రత్త వహించాలి. అంటే ఎంతవరకు వాళ్ళ పరిధి అనేది దాటకుండా ఉండటం చాలా మంచిది. ఆర్గ్యుమెంట్స్ అనేది కూడా మంచిది కాదు వీళ్ళకి. ఎందుకంటే జన్మంలో శని ఉండటం వల్ల ఆర్గ్యుమెంట్స్ కాంట్రవర్షన్ కంటే కూడా కాంప్రమైజింగ్ is best policy అంటారు. అంటే మనం కాంట్రవర్షన్ ఉండకూడదు, కాంట్రవర్షన్ లేకుండా ఉండటమే చాలా మంచిది. అలానే మిగతా వాళ్ళందరూ కూడా, మిగతా వృత్తుల వాళ్ళందరూ కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ప్రమోషన్లు రాకపోయినా ఉన్నత స్థానము, ఉన్నత గౌరవము, సంఘంలో కీర్తి ప్రతిష్టలు బాగా పెరిగే అవకాశం ఉంటుంది. శరీరంలో కొంత రుగ్మతలు, స్కిన్ సంబంధించిన ఎలర్జీలు, సైనస్ సంబంధించిన ప్రాబ్లమ్స్, నిమోనియా సంబంధించిన ప్రాబ్లమ్స్ తోటి చాలా జాగ్రత్త వహించాలి. అంటే కాళ్ళకి చేతులకి శని ఏమిటంటే కాళ్ళ వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంత వేగాన్ని తగ్గించుకుంటే మనం దాన్ని అరికట్టే అవకాశం ఉంటుంది. కొన్ని ప్రత్యేకంగా మనం పరిహారాలు చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది.
అంటే ఏ పరిహారాలు మంచి అంటే మంచిది ఈ రాశి వారికి అసలు?
ఈ రాశి వాళ్ళకి శని యొక్క ఆరాధన చేయాలి. అంటే ఇంటిలో ఓం నమః శివాయ పంచాక్షరి చేయటం, తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, పాశుపతాస్త్ర రుద్రాభిషేకం చేసుకోవటం, వీలైతే రుద్ర హోమం చేసుకోవటం, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకోవటం ఒకటి. అలానే వీళ్ళు చేయాల్సిన నీలాంజన సమాభాసం రవిపుత్రేమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అనేది. అలానే శనివారం రోజున శనిహోరలో ప్రాతకాలంలో నల్ల నువ్వులు, నల్ల వస్త్రము, నువ్వుల నూనె, నల్లని చెప్పులు, నల్లని గొడుగు, నల్లని ఏదైతే వస్త్రం ఉంటుందో అలాంటివి దానం చేయాలని శాస్త్రం చెప్పబడింది. వీలైతే శని యొక్క జపం బ్రాహ్మణోత్తములతో చేయటం, అలానే శనైశ్వరుడు హోమం చేసుకోవడం చాలా మంచిది. దానికంటే విశేషమైందంటే ఏమిటంటే శనిహోరలో ఉదయం పూట నల్లని ద్రాక్షారసంతో శనికి అభిషేకం చేయటం. గురువుగారు నేను అభిషేకం చేయలేనని చెప్పినా కూడా ఓం శనైశ్వరాయనమ ఓం శనైశ్వరాయనమ అనే మంత్రంతో కూడా ఒక నూట ఎనిమిది సార్లు నల్లని ద్రాక్షారసం అనేది మనకు ఉంటుంది. మనం ఇంటి దగ్గర ద్రాక్ష పండ్లు తీసుకొచ్చి ద్రా ద్రాక్ష జ్యూస్ తీసి కూడా ఆయనకు ప్రీతికరమైనది నలుపు కాబట్టి ఆ నలుపు నల్లని ద్రాక్షారసంతో కూడా శనికి అభిషేకం చేస్తే కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా మటుకు శ్రద్ధ వహించాలి. దానికి మంచి మంత్రం ఏంటంటే శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని చక్కగా చదువుకుంటే ఆరోగ్యం అనేది మెరుగుపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.